హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మనకి చంక ముక్కలు పడుతున్నాయి అని చెప్పి చాలామంది కూడా మీటర్ పన్నా వైపు అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నారు. అలా కట్ చేసుకోకుండా నేను చెప్పినట్టు ఈ వీడియోలో చెప్పినట్టు కనుక మీరు హ్యాండ్స్ కట్ చేశారంటే చంకకి ఏమాత్రం ముక్కలు పడవు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. చిన్న బ్లౌజ్ అయినా సరే మీటర్ క్లాత్ అయితే తీసుకోవాల్సి వస్తుంది లైనింగ్ బ్లౌజ్ కోసం. మామూలుగా ఇప్పుడు ఈ బ్లౌజ్ వాళ్ళకైతే 80 పాయింట్లు అయితే క్లాత్ సరిపోయిద్ది అనమాట. ఒరిజినల్ మామూలు ముక్కలు ప్లెయిన్ జాకెట్లు కుట్టించుకుంటారు కదా, వాళ్ళకి 80 పాయింట్లు సరిపోయిద్ది. కానీ ఇప్పుడు ఈ లైనింగ్ బ్లౌజులకు వచ్చేటప్పటికి అసలు ఎంతగా సాగిపోతున్నాయి అంటే క్రాసులు క్రాసులు వెళ్ళిపోతున్నాయి. అయితే అలాగే హ్యాండ్స్కి కూడా జాయింట్లు పడుతున్నాయి అన్నమాట. మీటర్ క్లాత్ అయినా కూడా జాయింట్లు పడుతున్నాయి. ఒక్కోసారి ఏమో మీటర్ పన్నా కల్లి కట్ చేస్తే ఎంతగా అయినా కూడా ఉగ్గులు వస్తుందన్నమాట మీటర్ పన్నా కల్లి కట్ చేసినప్పుడు. అలా కాకుండా ఒక్కసారి ఇలా కట్ చేయండి హ్యాండ్స్. అయితే మీటర్ పన్నా కల్లి కట్ చేసినా కూడా చేతులు మనకి క్లాత్ చూడటానికే ముడతల్లా ఉంటుంది, కానీ వేసుకున్నప్పుడైతే ముడతలు ఏమీ ఉండవు. ఎందుకంటే క్లాత్ అనేది సాగిద్ది. మీకు వీడియోలో కూడా చూపిస్తాను క్లాత్ ఎలా సాగుతుంది అని. అయితే ఇప్పుడు ఈ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ అయితే ఇలా కట్ చేయలేదన్నమాట. అంటే మీటర్ పన్నా వైపున కట్ చేశారు. దానికి దీనికి తేడా చూపిస్తాను. ఇప్పుడు మనకి అది బ్లౌజ్ తోటి సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేస్తున్నాను. నడుము లూజు, కింద హెచ్చు తగ్గులు లేకుండా, నెక్ డీపు, అలాగే బ్లౌజ్ పొడవు, చంకది అంతా కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఆదికి ఇచ్చిన దానికి మీటర్ పన్నా వైపు కట్ చేశారు కదా, ఇదిగో ఇలాగా మనం పొడవు చూసేటప్పుడు ఇట్లా క్లాత్ అనేది సాగుతుంది. ఇప్పుడు మనం ఇది క్లాత్ ఇట్లా లాగేటప్పుడు సాగుతుంది అనమాట. మామూలుగా బ్లౌజ్ చూస్తుంటేనేమో ఉగ్గులు ఉగ్గులుగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు వేసుకున్నప్పుడు కూడా చూశాను నేను, అస్సలు ఉగ్గులు అనేవి ఏమీ లేదు, చూడటానికి మాత్రమే అట్లా ఉగ్గులుగా ఉంది. అంటే అప్పుడు అది మీటర్ పన్నా వైపు ఇటు కట్ చేశారనమాట. ఇప్పుడు నేనైతే ఇప్పుడు నార్మల్గా కట్ చేస్తున్నాను. మనం ఒరిజినల్ ప్లెయిన్ బ్లౌజులకి ఎలా అయితే కట్ చేస్తామో అలాగా. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి చంక డౌను 5.5 ఉంది, కానీ నేను ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపి 6 ఇంచులకైతే మార్క్ చేశాను. మిగిలిందంతా చంక డౌన్ కింద పెట్టేసేసాను. అయితే బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు పొడవు, అంటే ఆది బ్లౌజు 14 ఇంచులు ఉంది ఖర్చులతోటి, మొత్తం 15 ఇంచులు అయితే మార్క్ చేసుకొని ఈ షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ 5.5 పెట్టాను.
5.5 ఆది జాకెట్కి ఎంతైతే షోల్డర్ ఉందో అంత పెట్టి ఇక మిగిలిందంతా నెక్ వెడల్పు కోసం తీసుకుంటాను. ఇలా పైన కింద ఇలా మార్కింగ్ అయితే చేసుకొని ఇట్లా ఎల్ షేప్ చేసి ఇప్పుడు ఈ ఎల్ షేప్ని రౌండ్గా కార్నర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేది రౌండ్ నెక్కే కాబట్టి రౌండ్ నెక్ పైపింగు, అసలు రౌండ్ నెక్ పైపింగ్ అన్ని బ్లౌజులకి కూడా పైపింగే వేస్తున్నారు. ఈ పైపింగ్ వేసే బ్లౌజులకి కంపల్సరీ నెక్ రౌండ్ అనేది చెక్ చేసుకోండి. చంక రౌండ్ తీసుకోవటానికి ఇక్కడ ఈ కార్నర్లో 1.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఇప్పుడు అది కార్నర్లో ఉండాలన్నమాట. ఆ 1.5 ఇంచుల మార్కింగ్ అనేది ఇక ఆ కార్నర్ దగ్గరికి ఇట్లా రౌండ్గా ఈ ఎల్ షేప్ని ఇట్లా రౌండ్గా చేసేసుకోండి. అప్పుడు మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకోండి. ఒకవేళ ఈ రౌండ్ సరిపోకపోతే మనం మళ్ళీ మార్చి మార్కింగ్ వేసుకోవాల్సి వచ్చిద్ది. ఇప్పుడు దీనికైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అలాగే ఈ ఆది బ్లౌజ్కి నెక్ వెడల్పు అనేది కొలుచుకోవాలి. అసలు పైపింగ్ వేసిన బ్లౌజులకి ఏమాత్రం కూడా నెక్ అనేది పెరగదనమాట. మనం ఎంత ఉంటే అంతే కట్ చేసుకొని పైపింగ్ వేయడం వల్ల అస్సలు సాగదు. పైపింగ్ లేకపోతే మనం కుట్టే బ్లౌజులకి ఖచ్చితంగా తక్కువ తీసుకోవాలి. అదే పైపింగ్ వేస్తే మాత్రం నెక్కుకి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అయితే మనం కట్ చేసుకోవాలి. అది కొలుచుకొని ఆ నెక్ వెడల్పు అంతా సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోలేదు, ఒక 1 ఇంచు తక్కువ వచ్చింది. ఈ 1 ఇంచు తక్కువ వచ్చినందుకు మళ్ళీ ఇక్కడ కిందకి ఎల్ షేప్ ఇచ్చేసి కొంచెం కార్నర్లో అనమాట, ఎంత ఒక హాఫ్ ఇంచు కింద ఎల్ షేప్ దగ్గర కొంచెం వెడల్పుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. అప్పుడు మనకి భుజాలు జారవు, నెక్ కూడా వెడల్పు సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అది బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఉందన్నమాట. ఇప్పుడు మన ఖర్చుల్లో షోల్డర్ దగ్గర ఖర్చులకి ఎంత పోను కూడా కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు మనం ఇది కింద 2 వేసాం కదా, లైనింగ్ డబుల్ కట్ చేస్తున్నాం కదా, కింద నెక్ వెడల్పు వైపు సమానంగా ఉందా లేదా అని చూసుకోండి. మనం కింద నడుము వైపు అయితే ఇట్లా హెచ్చు తగ్గులకి సమానంగా కట్ చేస్తాం కదా, ఇట్లయితే కదలదు. ఒక్క నెక్ వెడల్పు దగ్గర మాత్రం ఖచ్చితంగా కూడా ఇట్లా రెండు క్లాతులు సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకోండి. లేకపోతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది అనమాట. మనం సమానంగానే ఉందిలే అని చెప్పి కట్ చేసుకుంటాం కదా, అలా సమానంగా లేదు అనుకుంటే మనకి కుట్టేటప్పుడు తేడా వచ్చింది. ఒక్కసారి బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనకి నెక్ వెడల్పు అనేది కరెక్ట్గా లేకపోతే బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదు. అది ఒక్కసారి గమనించి ఇట్లా డబుల్ ఫోల్డింగ్స్ వేసి కట్ చేసేటప్పుడు అదొక్కటి మాత్రం గమనించి కట్ చేసుకోండి. అప్పుడు మనం ఇక బ్లౌజ్ ఎలా అయినా కూడా సెట్ అయిపోయింది అనమాట. ఈ నెక్ వెడల్పు అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట.
ఈ నెక్ వెడల్పు తక్కువ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలో కూడా దానికి వేరే మెథడ్ ఉండిద్ది. కానీ ఇట్లా నెక్ వెడల్పు అనేది కరెక్ట్గా అనేది సరిపోవాలి. నడుము లూజు మొత్తం కూడా కరెక్ట్గా వచ్చాయా లేదా అని చెక్ చేసుకోండి మళ్ళీ ఒకసారి. అలా చెక్ చేసుకోవటం వల్ల మనకి కాన్ఫిడెన్స్ అనమాట. మళ్ళీ తప్పు కట్ చేసావా అని అనుకుంటారు కదా కొంతమంది, అలా లేకుండా ఇప్పుడు దీన్ని మనం హ్యాండ్స్ అయితే నార్మల్గా ఇప్పుడు కింద చూడండి అసలు మూలలు మూలలు అయిపోయింది. ఎంత లాగినా కూడా క్రాసులు అనేవి బాగా పోతున్నాయి ఈ లైనింగ్ బ్లౌజులకి. ఇప్పుడు ఇది ఇలా కట్ చేసుకుంటాం కదా మనం, ఇలా కట్ చేయటం వల్ల జాయింట్లు పడుతున్నాయి చంకలకి, చంక ముక్కలు పడుతున్నాయి కదా. కొంతమంది అయితే చంక ముక్కలు వద్దు అంటున్నారు. చంక ముక్కలు వద్దు అనే వాళ్ళకి వెయ్యొద్దు, మాకు క్లాత్ ఎక్కువే ఇస్తున్నాం కదా అన్నప్పుడు అటు మీటర్ పన్నా వైపు కట్ చేస్తేనేమో బ్లౌజ్ ఉగ్గులు వస్తుంది, అంటే లూజ్ లూజ్గా వస్తుంది అనమాట. అలా కాకుండా ఒకసారి హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట పెద్ద హ్యాండ్స్ అయినా కూడా. ఇప్పుడు ఇది 9 ఇంచుల వరకు ఉంది ఈ బ్లౌజ్ పొడవు. ఇలా కట్ చేసామంటే చంక ముక్కలు ఖచ్చితంగా చంక ముక్కలు అయితే పడుతున్నాయి. చాలామంది ఇప్పుడు చంక ముక్కలు అయితే వెయ్యొద్దు అని అంటున్నారు, అంటే మేము క్లాత్ ఎక్కువ ఇస్తున్నాం కదా, మాకు చంక ముక్కలు వేయొద్దు. ఇప్పుడు ఎందుకంటే అలా ఎందుకు చంక ముక్కలు వేయొద్దు అంటున్నారంటే అవి కుట్లు వేసేటప్పుడు జాకెట్ వచ్చేసి టైట్ అయినా మనకి లూజ్ కావాలన్నా కుట్లు ఊడ తీసుకుంటూ ఉంటారు కదా, మనకి లూజ్ కావాలన్నప్పుడు. అలాంటప్పుడు వాళ్ళు ఏ కుట్టు ఊడ తీసుకోవాలో తెలియక ఇప్పుడు మనం ఈ జాయింట్ వేసిన కుట్టు అయితే ఊడ తీస్తున్నారు. అందుకోసమని వాళ్ళు చంక ముక్కలనే వేయొద్దు అంటున్నారు. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా ఎలా ఊడ తీసుకోవాలో, వాళ్ళ కోసం ఇది ఇలా ఇట్లయితే కట్ చేసుకోండి హ్యాండ్స్. పెద్ద చెయ్యి అయినా కూడా అస్సలు జాయింట్ అయితే పడదు. అలాగే మనకి నార్మల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ ఇలా మార్కింగ్ వేసుకోండి. చంక డౌను, బ్లౌజు హ్యాండ్ పొడవు మొత్తం ఇలా మార్క్ చేసుకొని కింద వైపు నుంచి ఇట్లా డబుల్ ఫోల్డింగ్ పై వైపుకి. చేయి పొడవు అయితే 9 ఇంచుల వరకు ఉంది. ఇక ఈ పొడవు దాదాపుగా సరిపోయిద్ది చాలామందికి కూడా. ఈ 9 ఇంచుల పొడవు అనేది సరిపోయిద్ది. ఇంకా బాగా ఎక్కువ ఉంటే 10, ఈ వర్క్ బ్లౌజులు అలాంటివి అయితే 11 ఇంచులు ఉంటుంది. ఈ నార్మల్గా ఈ 9 ఇంచుల బ్లౌజ్ హ్యాండ్ అనేది చాలామందికి సెట్ అవుద్ది అనమాట. ఇంకా ఈ పొడవు అయితే ఇలాగ కట్ చేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ చూడటానికి అనేది ఉగ్గులు రాకుండా ఉంటుంది, చంక ముక్కలు కూడా పడకుండా ఉంటాయి. ఇలాగా ఇంకొంచెం పెద్ద చెయ్యి అయినా కూడా, అదే చెయ్యి లూజు చంక లూజు ఎక్కువగా ఉన్న వాళ్ళకైనా కూడా ఇంకా మనకి జాయింట్ అయితే పడదు. ఇప్పుడు మనకి 2 హ్యాండ్స్ వచ్చేసినాయి. ఇక్కడ మధ్యలో ఇట్లా ఓపెన్ చేసేసుకోండి.
ఇప్పుడు మనకి 9 ఇంచుల పొడవుతోటి హ్యాండ్ అయితే రెడీ అయింది. ఇలా కట్ చేసుకోవటం వల్ల ఇక ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి లైనింగ్ బ్లౌజ్కి. ఇప్పుడు మనం ఇంకోటి కూడా ఇలాగే కట్ చేసుకుందాం. ఇంకా పెద్ద చెయ్యి అనుకో, ఇంకా యువతలకి కట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా మనకి ముక్కలు అనేవి పడవు. ఇదిగో ఇట్లా ఈ కింద నుంచి పై వైపు మడత వేసుకోవాలి. క్లోజ్డ్ మన వైపు ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇట్లా కట్ చేసేటప్పుడు ఇప్పుడు కింద ఒకటి మనం కట్ చేసాం కదా, సేమ్ దాన్ని పెట్టి ఇలా పొడవు చూసుకొని క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి ఇట్లా. ఇప్పుడు మనం సేమ్ ఇప్పుడు ఫస్ట్ కట్ చేసిన దాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి చూడండి, హ్యాండ్స్ అనేవి చేతులు లూజులు రాకుండా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ ఉగ్గులు రాకుండా అయితే ఉండిద్ది. ఇట్లా ఓపెన్ చేసేసేయండి. మనకి రెండు హ్యాండ్స్ వచ్చేసినాయి ఇట్లా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కటింగ్ పూర్తి అయ్యిద్ది. ఇప్పుడు మనకి ఇలా ఉంది కదా, ఈ ఎం షేప్ వచ్చిన దగ్గర మనం హ్యాండ్స్ కట్ చేసాం. క్లాత్ని ఇలా తిప్పుకొని ఈ కలర్ మీద అయితే డ్రాయింగ్ బాగా కనపడుతుంది వీడియోలో. ఇప్పుడు ఇటు కింద వైపున మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం. దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం మార్పు ఏం లేదండి. కింద మనం ఈ ఎడం చేతి వైపున హ్యాండ్స్ కట్ చేసాము, అటు కుడి చేతి వైపున బ్యాక్ పార్ట్ కట్ చేసాం. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. క్లాత్ బాగానే సరిపోయిద్ది. ఇదిగో ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, ఇది బ్లౌజ్ హ్యాండ్ కదా, ఇది వచ్చేసి చాలా లూజ్ లూజ్గా ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్. పైన వచ్చేసి ఇలా లాగుతుంటే సాగినట్టుగా ఉంది లోపల లైనింగు. అలా లేకుండా ఉండాలంటే హ్యాండ్స్ ఇప్పుడు చూపించినట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తున్నా చూడండి. అది అక్కడ ఉగ్గులు అయితే వచ్చేసినాయి కదా, డాట్ వేసిన దగ్గర ఉగ్గులు వచ్చినాయి. కానీ మళ్ళీ ఇట్లా లాగుతుంటే కరెక్ట్గా ఉగ్గులు అనేవి లేవు అనమాట. అంటే ఇప్పుడు ఇది ఆదికి ఇచ్చిన బ్లౌజు మీటర్ పన్నా వైపున కట్ చేశారు. అలా కట్ చేసినప్పుడు ఇలాగ లూజులు అనేవి వస్తాయి అన్నమాట. కేవలం ఈ హ్యాండ్స్కి జాయింట్ వేయకూడదు అన్న దాని మీదే ఇలా మీటర్ పన్నా వైపు అయితే బ్లౌజులు కట్ చేస్తున్నారు. అలా కాకుండా ఒక్కసారి ఇలా కట్ చేసి చూడండి, మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా లూజ్ లేకుండా కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇలా కట్ చేయటం వల్ల బ్లౌజు ఒరిజినల్ క్లాత్ కూడా పిగిలిపోకుండా ఉండిద్ది అనమాట.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ వేసుకుందాం. చంక రౌండ్ వైపు సైడ్ జాయింట్లు ఖచ్చితంగా ఇలా మార్కింగ్ వేసుకొని చూడండి ఒక్కసారి. ఇలా కట్ చేసి హ్యాండ్స్కి ఎంత పెద్ద చేతులైనా కూడా మీకు జాయింట్లు అనేవి పడవు. కస్టమర్లకి ఓడ తీసుకునేటప్పుడు వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం మాత్రమే మనకి జాయింట్లు అయితే వేయొద్దు అంటున్నారు. తెలిసిన వాళ్ళైతే కొంచెం ముక్కలు వేసైనా సరే కుట్టండి అమ్మా అంటారు. తెలియని వాళ్ళు ఇలాగ మనకి ఏం జాయింట్లు వేయొద్దు, మీకు క్లాత్ కూడా ఎక్స్ట్రా తీసుకుంటున్నాం కదా, జాయింట్లు వేయకుండా కుట్టండి హ్యాండ్స్కి అని చెప్తున్నారు చాలామంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ హైట్ కింద వైపు నుంచి చెక్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసుకోండి. షేప్ బెల్ట్ హైటు చెక్ చేయకపోయినా మనకి టేప్ కొలతలతోటైనా సరే 2.5 ఇంచులు ఉండేటట్టు మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఇక ఆ 2.5 ఇంచులకి స్ట్రైట్గా గీత కొట్టేసుకోవాలి. అప్పుడు మనకి షేప్ బెల్ట్ హైట్ అనేది వచ్చేసింది కరెక్ట్గా. ఇప్పుడు ముందు నెక్ కూడా ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి మెయిన్ డాట్ పొడవు, సాగదీయకుండా చూసుకోండి. ఇక్కడికి ఉంది కరెక్ట్గా మనం 2.5 ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, అంటే ఆది బ్లౌజ్ తోటే వేసాను నేను, దాని ప్రకారమే వచ్చేసింది. ఇప్పుడు ఉక్సులు పట్టి పొడవు ఇలా మార్కింగ్ చేసుకుని ఇట్లా క్రాస్గా అయినా గీత కొట్టేసుకోవచ్చు, రౌండ్గా అయినా కూడా ఇలా తిప్పేసుకోవచ్చు అనమాట. ఇట్లా రౌండ్గా అయినా లేకపోతే క్రాస్గా అయినా కూడా ఇట్లా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇట్లా కొంతమంది ఇక్కడ క్రాస్గా వేస్తారు, కొంతమంది రౌండ్గా వేస్తారు, కొంతమందిది అయితే స్ట్రైట్గా కూడా ఉండిద్ది అనమాట. కొన్ని బ్లౌజులకి ఉక్సులు పట్టీకి దగ్గర ఇట్లా రౌండ్గా రాకుండా స్ట్రైట్గా కూడా ఉంటాయి అన్నమాట షేప్ బెల్ట్లు. అవి కొన్ని కొన్ని బ్లౌజులను బట్టి ఉంటాయి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం సేమ్ ఎలా మార్కింగ్ వేసుకున్నాం అలా కట్ చేసుకోండి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ చంకలోతు కట్ చేస్తున్నాం కదా, దాన్ని మార్కింగ్ అనేది కనపడకుండా కట్ చేసుకోండి. మీకు ఫ్రంట్ పార్ట్ చంకలోతు కరెక్ట్గా వచ్చిద్ది. మిగతా వైపు మనకి మార్కింగ్ కనిపించినా కూడా చంక రౌండ్ వైపు మాత్రం మార్కింగ్ కనపడకుండా, అంటే మనం బ్యాక్ పార్ట్ వేసి మార్కింగ్ వేసిన తర్వాత చంకలోతుకు కూడా మార్కింగ్ వేస్తాం కదా, ఆ మార్కింగ్ అనేది కనిపించకుండా కట్ చేసుకోండి. మీకు చంకర లోతు అనేది పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాక మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది.
ఇలా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మనకి ఒరిజినల్ క్లాత్కి కట్ చేసుకోవాలన్నమాట ఈ మెజర్మెంట్ ప్రకారం. ఇప్పుడు షేప్ బెల్ట్, నడుం పట్టి ఇవన్నీ కూడా ఇందులో తీసేసుకోవాలి. అవైతే ఇప్పుడు చూపించట్లేదు. షేప్ బెల్ట్ హైట్ అనేది కింద 2.5 ఇంచులు కదా, 3 ఇంచులు మార్క్ చేసుకొని ఒకవైపున క్రాస్గా 3.5 ఇంచులు, ఒకవైపు 3 ఇంచులు, ఇంకోవైపు 3.5 ఇంచులకి మార్కింగ్ వేసుకొని మీరు కట్ చేసుకోవచ్చు క్రాస్గా. ఇప్పుడు ఈ రెండు అయితే వాటికి ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్లు ఇవి ఒరిజినల్ క్లాత్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.